Hello guys, welcome back to my channel. నేను మీ Adoni abbai. ముందుగా అందరికీ నమస్తే. అందరూ ముందుగా శ్రీ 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 దుబ్బ గణపతి అయినటువంటి మన గణపతిని దర్శించుకోండి. అక్కడ కనిపిస్తున్నారు కదా. సో ఈరోజు మన ప్రయాణం ఎక్కడికంటే ఆదోనిలో మోస్ట్ ఫేమస్ టెంపుల్స్లో ఒక్కటైనటువంటి శ్రీ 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 రణమండల ఆంజనేయ స్వామి దేవాలయానికి. అయితే మనము ఈ దేవాలయాన్ని దర్శించుకునేటప్పుడు దారిలో ఏ ఏ దేవాలయాలు ఉన్నాయో కూడా దర్శించుకుందాం. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ గ్రౌండ్ మాదిరి ఉంది చూడండి, అది వచ్చేసి శ్రీ కోట వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇది వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగానే డౌనల్ ఎక్కినప్పుడు మనకు మరి లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న అరణ్యం అంటే అడవిలాగా చెట్లు ముగబడి ఉంటాయన్నమాట. అది వచ్చేసి శ్రీ కోట వీరభద్రేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. దీనికి ఇక్కడ ముఖద్వారం మాదిరిగా ఉంది కదా, సో ఇదే అన్నమాట ఎంట్రన్స్ లోపలికి ఇదే అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఒక చిన్న పల్లెటూరు మాదిరిగా కనిపిస్తుంది. అయితే ఇంకా కొంత దూరం ముందుకు వెళ్ళగా మనకు రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి, మంగర ఆంజనేయ స్వామి దేవాలయం అన్నమాట. అది అక్కడ ఆ స్వామిని కూడా దర్శించుకోవచ్చు అన్నమాట. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, అదే అన్నమాట. అదే రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళగానే మనకైతే రైట్ సైడ్లో ఇక్కడ ఇంకొక టెంపుల్ కూడా ఉంది. ఇది వచ్చేసి శ్రీ పంచవటి రామాలయం అన్నమాట. ఇక్కడ మనకు గోశాల కూడా ఉంటుంది, వీలైతే
దర్శించుకోండి. ఈ గోశాల చాలా చిన్నది. సో మీరు ఏమైనా విరాళాలు ఇవ్వాలని తలుచుకుంటే ఇక్కడ వచ్చి ఇవ్వగలరు.
ఇప్పుడు మనకు ఆదోనిలో రియల్ బ్యూటీనెస్ అయినటువంటి మన రాంజలా చెరువునైతే చూడడానికి వెళ్ళబోతున్నాం. ఇక్కడ మనకు ప్రకృతి ఆహ్వానం పలుకుతున్నట్టుగా గ్రీన్ కలర్లో చాలా అందంగా ఉంటుంది. సో దాదాపు రాంజలా చెరువులో నుంచి ఆదోనిలో eighty percent of members water అనేది తాగుతూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఆ చెరువులో ఉండే నీటిని మొత్తం బయటికి తీసి దాన్ని ఇంకా హైజెనిక్గా చేయాలనేసి క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. సో దాదాపు రెండు మూడు వారాల నుంచి దాంట్లో నుంచి వాటర్ అనేది తీస్తూ ఉన్నారు. దాదాపు ఇరవై ఐదు మోటార్ల సహాయంతో. ఇంకా ఆ వాటర్ అనేది అయిపోవట్లేదు, అంత పెద్దదన్నమాట. నీటిని అంతా మొత్తం తీసేసి ఒక ట్యాంక్ అంటే ఒక డ్యామ్ లాగా కట్టి మనకు ఆదోనికి ఇంకా మంచి వాటర్ ఇవ్వాలని మన గవర్నమెంట్ అయితే కణం కట్టుకుందని చెప్పొచ్చు. సో ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి తర్వాత వినాయకుడు కూడా దర్శనమిస్తాడు. వారిని కూడా దర్శించుకొని పైనకి ఎక్కాలన్నమాట. కొండ పైన ఉంది దేవాలయం. సో రోడ్డు అలాగే హైట్లో ఉంటుంది, ఆ పై కొండకైతే ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు పక్కనే ఒక మసీదు కూడా కనిపిస్తుంది. ఆ మసీదుని కూడా చూసి కొంచెం ముందుకు వెళ్ళగా మనకి రెండు రూట్లు అయితే ఉంటాయి. ఒకటి left side, right side. Left side right side వచ్చేసి మనకు ఎల్లమ్మ కొండకు వెళ్ళే దారి అనమాట.
మనమైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి.
సో ఆ రోడ్లో వెళ్ళిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఒక దేవాలయం అయితే కనిపిస్తుంది. ఆ దేవాలయం దగ్గర ప్రజెంట్గా అయితే ఇప్పుడు శివ పార్వతుల విగ్రహాలు పెద్దవి అయితే కట్టిస్తూ ఉన్నారు.
ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక బోర్డు కనిపిస్తుంది, శ్రీ కోట విఘ్నేశ్వర స్వామి దేవాలయమునకు దారని. సో చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది. అలా వెళ్తే ఆ గుడి వస్తుంది అనమాట. ఇక్కడ మనకు శ్రీ స్వయంభూగా వెలిసినటువంటి వినాయకుడు కూడా ఉంటారు. ఆ దేవుణ్ణి కూడా దర్శించుకొని కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనకు పురాతనమైనటువంటి కోటలు కనిపిస్తాయి. సో ఇదే అనమాట రాజు కోట చిన్నది. ఇక్కడ ఆ గోడ ఉంది కదా, అక్కడ రాయి మనం ఏదైనా కోరిక అనుకొని వేస్తే అక్కడ నిలబడితే మన కోరికలు తీరుతాయని నమ్ముతారు. ఇక్కడ పడిపోయిన కోట ఉంది కదా, అక్కడలో కోట అనమాట ఒక రాజుది. కింద వచ్చేసి మనకు వాళ్ళ గుర్రాలు అనేవి కట్టేస్తారని ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కొండ ఉంది కదా, అది వచ్చేసి శివమారుతి టెంపుల్ అనమాట.
పెద్దలు చెప్తూ ఉంటారు.
అక్కడ శివుడు తర్వాత ఆంజనేయ స్వామి వెలిసారు. అక్కడ దాదాపు యాభై ఒక్క అడుగుల ఎత్తైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామిని అయితే కడతా ఉన్నారు.
ఉన్నారు.
మనము అక్కడే ఒక కోట కూడా చూసాం కదా, అది కూడా రాజు కోటే. ఆదోని అప్పట్లో మంచిగా రాజులతో కలకలలాడుతూ ఉండేది. ఇక్కడ వచ్చేసి ఒక చెరువు ఉంది కదా, ఆ చెరువులో ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి. వానాకాలమైనా ఎండాకాలమైనా ఆ చెరువు అయితే ఎండిపోదు.
మేము వెళ్ళే కంటే కొంచెం ముందు వాన పడింది అనమాట. సో రోడ్డుకి అవతల సైడ్ ఇవతల సైడు చెట్లు మలిచి చాలా గ్రీనరీగా అందంగా ఉంది. సో మీరు కూడా ఇలా వాన పడినప్పుడు వెళ్ళండి, క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంటుంది అండ్ వాతావరణం కూడా గ్రీనరీతో మైండ్ అనేది రిలాక్సేషన్ అవుతుంది. ప్లేస్ మొత్తం ఉంది కదా, అది పార్కింగ్ ప్లేస్ అనమాట. శ్రావణ మాసంలో అది ఇంత బైకులతో ఫిల్ అయిపోతుంది అనమాట. దాదాపు అసలు ఇంత ఖాళీ ఉండే ప్లేస్ మొత్తం కాలు పెట్టే కూడా అడుగు లేకున్నంత రష్ ఉంటుంది అనమాట శ్రావణ మాసంలో. మెయిన్గా శ్రావణ మాసంలో మూడవ శనివారం నాలుగవ శనివారం జనాలు అయితే ఎక్కువగా ఉంటారు. శ్రావణ మాసంలో దాదాపు ఫార్టీ వన్ డేస్ డైలీ అయితే ఈ కొండకు తిరుగుతారు. ఇక్కడ ముఖద్వారంలో నుంచి వచ్చి పాదాలను దర్శించుకొని మన నడకనైతే కొనసాగిద్దాం. నాకు తెలిసినంత వరకు ఆదోని హిస్టరీ కొద్దిగా చెప్తాను. ఆదోనికి పురాతనమైన పేరు యాదవగిరి. ఈ యాదవగిరిలో యాదవ రాజులైతే పరిపాలించేవారు. ఇది ఒక చిన్న రాజ్యం అన్నమాట. దాదాపు అప్పట్లో ఉండే ప్రజలు మొత్తం ఈ కొండపైనే ఉండేవారు. బట్ కాలం ఎలాగైతే ముందుకు సాగుతుందో వాళ్ళు కూడా ఒక్కొక్కరు వచ్చి కింద ఉండిపోయారు. సో కింద ఊరైపోయింది, పైన మొత్తం కొండలు ఉన్నాయన్నమాట. సో అప్పట్లో రాజులు కట్టుకున్న కోటలు తర్వాత పేటలు అవే అనమాట. వాటికి సాక్ష్యం అని నాకు ఎవరో చెప్పారనమాట, నాకు కూడా తెలియదు క్లారిటీగా. సో ఈ మెట్లు అనేవి దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి. స్వామివారు కొండపైన ఉన్నారు కాబట్టి వాటిని ఎక్కుకుంటూ వెళ్ళాలి. సగం దారి వరకు అయితే రోడ్డు వేశారు, బట్ అది ఇంకా పైన వరకు అయితే వేయలేదు. ఎవరన్నా రాలేము అనుకున్న వాళ్ళు అక్కడి వరకు మనకైతే రోడ్డు అయితే ఉంది. అక్కడ చూశారు కదండి సిమెంట్ రోడ్డు అదే అనమాట.
దాదాపు సగం దారికి వెళ్తే మనకు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వస్తుంది. అక్కడ వరకు అయితే రోడ్ అయితే ఉంది. ఇక్కడ చూసారు కదా, అది శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం. అండ్ యువతలది వచ్చేసి శివమారుతి టెంపుల్. ఇంతకుముందు ముందుకు చెప్పాను కదా, ఫిఫ్టీ వన్ ఫీట్ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారనేసి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, సిమెంట్ విగ్రహం అనమాట. ఆ శివమారుతి టెంపుల్ అని చూపించాను కదా, మీకు ఆల్రెడీ కనిపించి ఉంటుంది కన్స్ట్రక్షన్ అయ్యేది అక్కడే అనమాట. సో కొంచెం అక్కడ నుంచి పైకి ఒక ట్వంటీ థర్టీ అరౌండ్ మెట్లు ఎక్కగానే మనకు కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అయితే దర్శనమిస్తుంది. ఇక్కడ అయితే మనకు శివయ్య కాశీ విశ్వేశ్వరుడు అని పేరు ఉందన్నమాట. ఇక్కడ ఆ దేవుణ్ణి అయితే దర్శించుకుందాం. నంది కొమ్ముల్లో స్వామి దర్శించుకోవాలని అంటారు కదా, సో నాది చిన్న ప్రయత్నం అనమాట. ఈ విధంగా నాకు వచ్చినట్టుగా అయితే తీశాను. సో ఇది రైటో రాంగో మీరే తెలియజేయండి. కొంచెం ఆ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇదన్నమాట మన బ్యూటీనెస్, ఆదోని యొక్క బ్యూటీనెస్. సో ఇది క్లైమేట్ కూడా చాలా అనుకూలంగా ఉంది అనమాట మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ కనిపిస్తుంది కదా గుడి, ఇది వచ్చేసి శ్రీ సంతాన ఆంజనేయ స్వామి దేవాలయం అనమాట. రైట్ సైడ్లో ఉంది చూడండి కట్ట మాదిరిగా, అదే అనమాట. ఇక్కడ ఫేమస్ ఏంటబ్బా అంటే ఇక్కడ దేవుని దర్శించుకుంటే మనకు పిల్లలు లేని వారు ఎవరైనా ఉంటారు కదా, వారికి సంతానం కలుగుతుందని అనమాట. చూడండి ఇదే అనమాట రంగ్. మీరు కూడా కన్నులాగా దర్శించుకోండి ఆ స్వామిని. ఇక్కడ మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. సో చూసారు కదా, ఇది శ్రీ ఆంజనేయ స్వామి వారు సేమ్ మొహం ఉన్నట్టుగా ఉంది కదా, ఇదే అనమాట మన ప్రకృతి. కొంచెం మెట్లెక్కగానే మరి మనకు కొన్ని కొండతో కొండకి చెక్కిన మెట్లయితే వస్తాయి. సో ఆ విధంగా పైకి ఎక్కితే మనకు రైట్ సైడ్ తిరిగితే రాజుకోట అనేది కనిపిస్తుంది అనమాట. అదే ఆదోనిలో ఉండే పెద్దది రాజుకోట అనమాట. మిగిలిన కోటల్లో అన్నిటికంటే అదే పెద్ద రాజుకోట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అదే అనమాట. కొంచెం పైకి వెళ్ళగానే అక్కడ కనిపిస్తుంది కదా, అది కొబ్బరికాయల అంగడి. ఇంకా అక్కడికి వస్తే మనం ఆల్మోస్ట్ ఇంకా గుడికి వచ్చినట్టే దగ్గరలో ఉంటుంది అన్నమాట దేవాలయం. ముందుగా గణాలకు అధిపతి అయినటువంటి శ్రీ వినాయకుణ్ణి, మన గణనాథుణ్ణి కన్నులారా దర్శించుకొని వారి పాద స్పర్శ చేసుకొని
ఆయన అనుగ్రహించిన తర్వాత మనం తిరుగు దేవ్ వేరే దేవుళ్ళని అయితే దర్శించుకుందాము రండి.
శ్రీ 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 రణమండల ఆంజనేయ స్వామిని దర్శించుకుందాం రండి. చూశారు, ఆ దేవుణ్ణి చూడడానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవండి. ఏ మనిషి ప్రతిష్ఠించలేదు, ఏ రాజు ప్రతిష్ఠించలేదు, ఆయనకు ఆయనే ఇష్టపూర్వకంగా వెలిశారు ఈ రణమండల ఆంజనేయ స్వామి వారు మన ఆదోనిలో. ఇది చాలా మనకు అదృష్టంగా భావించాలి. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఈ స్వామికి పేరు అన్నమాట. మనం ఏ కోరిక కోరినా మనకు నెరవేరుస్తారనమాట శ్రీ రణమండలయ్య. ఈయనకి చాలా పేర్లు ఉన్నాయి, రణమండల ఆంజనేయ స్వామి అని, పైన ముప్ప అని ఇక్కడ ఊర్లో వాళ్ళు పిలుస్తారనమాట. కొండ పైన ఉన్నందున ఆయనకు పైన మొప్ప అంటే పైన ఉండే దేవుడు అని పిలుస్తారనమాట వాడుక భాషలో.
ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఈ యొక్క హనుమాన్ మూర్తి ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ ఒక విశేషం ఉందండి. దేవుడికి వెనక సైడ్ వీపు దగ్గర ఈ విధంగా ఆరు రౌండ్ సర్కిల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కాయిన్ తీసుకొని మనం మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అది జరుగుతుందన్నమాట. ఒకవేళ అది నిలబడితే ఆ కోరిక తీరుతుంది, లేకపోతే తీరదని ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారు. ఇక్కడ మా ఫ్రెండ్ ట్రై చేశాడు, బట్ అది నిల్వ నిల్చలేదు. సో నేను కూడా వెళ్ళి మన యూట్యూబ్ మొత్తం మంచిగా ఉండాలా అనేసి పెట్టాను. అది చాలా బాగా అంటుకునింది. ఇంకా మనకు లెఫ్ట్ సైడ్లో అయితే మనకు శ్రీ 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 సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి సమేత ట్వంటీ రన్ స్వామివార్లు దర్శనమిస్తారు. చూశారు కదా ఇక్కడ అనమాట. ఇంకా కొంచెం పైకి వెళ్తే మనకు రామ లక్ష్మణ సీతా సం ఆంజనేయ సమేత స్వామివార్లు రామయ్య కూడా దర్శనమిస్తారు. దాని పక్క ఆ దేవాలయం పక్కనే మనకు శివయ్య కూడా దర్శనమిస్తారు. కాశీ విశ్వేశ్వరుడు, శివయ్య అని ఎన్ని పేర్లతో కావాలంటే పిలుచుకోవచ్చు ఈ స్వామిని. ఈ స్వామిని కూడా దర్శించుకున్న తర్వాత శివుడి యొక్క కుమారుడైనటువంటి అయ్యప్ప స్వామిని కూడా దర్శించుకుందాం రండి. చూశారు కదా, ఎంత అదృష్టం చేసుకుంటే ఈ దేవాలయం మన ఊర్లో ఉంది. ఇక్కడ జంట నాగులు, ఆ గణపతిని కూడా చూసి ఇక్కడ వచ్చేసి మనకు చెరువు లాంటి చిన్న బావి అన్నమాట. మనకు తాగే నీళ్ళు ఇక్కడ స్టోర్ అవుతాయి అన్నమాట. చూశారు, ఇక్కడ నేను, మా ఫ్రెండ్ అండ్ మా అల్లుడు ముగ్గురు కలిసి అయితే ద ఈ దేవాలయంకి వచ్చేసాం. ఒక చిన్న గుర్తుగా వీడియో అన్నమాట. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో వెళ్తే శ్రీ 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 అంబాభవాని దేవాలయం అయితే దర్శించుకోవచ్చు. ఈ వీడియోలో మాకు గోమాత కూడా దర్శనం ఇచ్చారు, చాలా సంతోషం అన్నమాట. ఇక్కడ మనకు ఒక గణాలకు అధిపతి అయినటువంటి వినాయకుడు దర్శనమిస్తారు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఒక అరణ్యం లాగా ఉంటుంది. చూసారు కదా, శ్రీ అంబాభవాని దేవాలయంకు దారి అని ఉంది కదా. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ దేవాలయం చిన్న సందులో వెళ్ళాలండి. ఒక మనిషి లా ఉండే మనిషి వెళ్తే కూడా పట్ట అంత చిన్న సందులో ఆ కొండల మధ్య అమ్మవారు అయితే వెలిసారు. ఇక్కడ శ్రీ అంబాభవాని సమేత ఈశ్వరుడు ఆ ఎదురుగా అమ్మ రౌద్ర రూపిణి కాబట్టి ఆపోజిట్లోనే శివయ్య ఉంటారు. మేము వెళ్ళినప్పుడు క్లోజ్ చేశారు. మేము ఈ విధంగా ట్రై చేసాము. సో ఏ విధంగా ఒక విధంగా అమ్మవారు అయితే దర్శనం చేసుకోండి మీరు కూడా. సో పూజారి కూడా లేరనమాట. ఇక్కడే అనమాట మన అమ్మ అంబాభవాని మాత. మీరు కూడా కన్నులారా దర్శించండి అమ్మవారిని బాగా అల అబ్జర్వ్ చేస్తే మనకు స్వరూ ఆమె యొక్క నిజ స్వరూపం అయితే కనిపిస్తుంది. సో ఇంత చిన్నగా చూశారు, ఎంత చిన్నగా ఉందో ఆ సందులో అమ్మవారు అయితే వెలిసారు. మనకు కొంచెం బయటికి వస్తే ఇక్కడ చూసారు కదా ఎట్లా ఉన్నాయో, ఆ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ రాతి పుట్ట ఎక్కడ నేనైతే చూడలేదు, ఇక్కడే చూశాను. రాతి మామూలు ఎక్కడైనా అయితే పుట్ట అంటే మట్టితో ఉంటుంది, ఇక్కడ మాత్రం రాయితో ఉందన్నమాట పుట్ట.
అయితే వచ్చేసాము. ఇక్కడ పైన చూసారు కదా ఏ విధంగా ఉందో.
ఆ పుట్టను కూడా దర్శించుకొని ఇంకా బయట చాలా చిన్న ఇరుకులో ఉందన్నమాట. ఈ విధంగా అయితే తల వంచుకొని మరి ఆ విధంగా వెళ్ళాలి. చూసారు కదా ఎలా ఉందో. మేము కూడా ఈ విధంగా అయితే వీడియో తీసుకున్నాం. నేను కూడా ఆ విధంగా వస్తున్నాను. ఈ దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు పోతే నేచర్ అనేది ఎంత బాగుంటుందంటే అసలు అక్కడి నుంచి రాబుద్ది కాదనమాట. అంత చాలా అందంగా ఒక మిరాకిల్ అంటారు కదా, అద్భుతం, ఆ విధంగా అయితే ఉంటుంది. సో ఆ దాన్ని కూడా కన్నులారా వీక్షించి మేమైతే బయటికి వచ్చామన్నమాట. ఆ రోజు మా అదృష్టం ఏంటంటే మాకు ప్రసాదం దొరకదేమో అనుకున్నాము, బట్ ఆ దేవుడు అనుకున్నాడు ఏంటో నా భక్తుడు వస్తాడు అనేసి మాకైతే ప్రసాదం అయితే దొరికింది. అవే అనమాట టెంపుల్స్ ఇంతకుముందే చూపించాను కదా. యాక్చువల్లీ అయిపోయింది. ఆఫీస్ రూమ్లో ఒక ఆయన ఉండి రండి బాబు ప్రసాదం తీసుకుంది రండి అని చూపించాడు. ఏంటోనండి ఇంట్లో ఎంత చేసినా కానీ ఆ యొక్క అక్కడ తిన్నటువంటి టేస్ట్ అయితే రాదనమాట. ఇదే అనమాట ఈరోజు మా ప్రసాదం. ఇది ఇది వచ్చేసి నా అదృష్టంగా భావిస్తున్నాను ఆ ప్రసాదం దొరకడం. సో ఇది వచ్చేసి మన ఆదోని అందాలు. ఆ రోజు మేము మార్నింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి నేచర్ కూడా మాకు అనుకూలంగా ఉంది. చూసారు కదా మేఘాలు చేతికి టచ్ అవుతాయి అన్నట్టుగా ఉన్నాయి. ఇది మన ఆదోని వ్యూ అనమాట. ఎంత పెద్దదో చూసేయండి మీరు కూడా. మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అది శివమారుతి టెంపుల్. అంత క్లియర్గా లేదనుకోండి. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. అది వచ్చేసి శ్రీ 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 వేణుగోపాల స్వామి టెంపుల్ ఇదే అనమాట. ఇది కూడా వీలైతే నేను కూడా అక్కడికి కూడా వెళ్ళి మీకు వీడియో పెడతాను.
సో ఇదండి ఇవాల్టి మన చిన్న వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అప్పుడైతే నా వ్యూస్ ఎక్కువ పోయి నేను మరిన్ని వీడియోస్ చేసుకోవడానికి బాగా వస్తుంది. Thank you.